ఇప్పుడు మీరు చూస్తున్నది కదా, ఇది మన మెంటేవారి తోటలో గ్రంథి సీను గారు కొత్తగా హౌస్ కట్టుకున్నారు. ఆ హౌస్కి నుంచి మెయిన్ రోడ్డుకి, అంటే ఈ సైట్ నుంచి మెయిన్ రోడ్డుకి 500 మీటర్స్ దూరంలో వెల్ డెవలపింగ్ అవుతున్న ఏరియా ఇది. ఇక్కడ ముళ్ళపూడి వెంకటరమణ కాలేజీ పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీకు అది దానికి సంబంధించిన వీడియోని చూపిస్తాను. కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఇవన్నీ మనకి 33 అడుగుల రోడ్డు. గ్రంథి శ్రీనివాస్ గారు కొత్తగా కట్టుకున్న ఇంటి కారే మనకి వెల్ డెవలప్ అవుతుంది. రానున్న 2-3 సంవత్సరంలో ఇది మనకి ఎంతో డెవలప్ అయ్యే ఏరియా ఇది. ఇక్కడ రూపాయి పెట్టుబడికి 10 రూపాయల లాభం సంపాదించుకోవచ్చు. అంత వెల్ డెవలప్ అవుతున్న ఏరియా చూపిస్తున్నాను కదా మీకు. ఇప్పుడు సైట్లు చూపిస్తాను చూడండి. ఇదిగో మనకి చూస్తున్నారు కదా, ఇది ఒక 33 అడుగుల రోడ్డు. ఇది సిమెంట్ రోడ్డా తారు రోడ్డా అనేది వాళ్ళు కొద్దిగా ఆలోచించుకుని మనకి తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు కానీ వేసిస్తారు. మనకి ఇదిగో చూస్తున్నారు కదా పడమర ఫేసింగు సైట్లు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. పడమర ఫేసింగ్ సైట్లు ఇవి బిట్లు మనకి దీంట్లో ఇదిగో ఇది కూడా మనకి డ్రైనేజ్ సిస్టమ్ కూడా కట్టేశారు. ఇదిగో చూడండి డ్రైనేజ్ సిస్టమ్, అలాగే కరెంట్ పోల్స్ కూడా వేసేసారు. అంటే కరెంట్ కూడా మనకి ఇచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చి మనకి ఈ వెంచర్ల పడమర ఫేసింగ్ చూడండి. పడమర ఫేసింగ్ ఇది చూస్తున్నారు కదా, చాలా వెల్ బాగుంది వెంచర్ అయితే. నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈరోజు దీని మీద పెట్టుబడి పెడితే, ఇన్వెస్ట్మెంట్ చేస్తే రానున్న 2-3 సంవత్సరాల కాలంలో ఇది మీకు లాభాలు తీసుకొచ్చి పెడుతుంది. మనకి ఇక్కడ అది 3.5 సెంట్ల నుంచి మనకి అవైలబుల్గా ఉంటాయి. అంటే మనకి 3.5 కలితే 3.5, 4.5 కలితే 4, 5 కలితే 5, అలా 6 కలితే 6, అలాగే ఎన్ని సెంట్లు కలితే ఎన్ని సెంట్లు మనకి అవైలబుల్గా ఉన్నాయి. తూర్పు ప్లస్ పడమర అలాగా బిట్లు ఇవి తూర్పు పడమర బిట్లు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, మీకు కార్నర్ బిట్లు అయితే ఒక రేటు ఉంటుంది, అక్కడి నుంచి అయితే వేరే రేట్లు ఉంటాయి. రేట్లు అయితే మీకు నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మీరు వచ్చి ఇక్కడ చూసుకుని అప్పుడు డైరెక్ట్గా మీకు ఓనర్ దగ్గర కూర్చోబెడతాం. ఓనర్ గారు మీతో మాట్లాడతారు. ఓనర్ గారు మాట్లాడతారు ఏదేది ఎంత రేటు ఉందో. మీకు నచ్చితే అప్పుడు మీరు కూర్చుని ఆ ఓనర్ గారితో మీరు మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకోవటం వల్ల మీకు నెగోషియేషన్ చేసుకోండి, వాళ్ళు ఏ రేట్ చెప్తారో దాన్ని బట్టి మీరు నెగోషియేషన్ చేసుకోండి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది రానున్న కాలంలో ఎంతో గ్రోత్, అంటే మీరు దీని మీద పెట్టుబడి పెడితే రానున్న కాలంలో దాని మీద డబుల్ వస్తుంది. అదైతే నేను కంపల్సరీ చెప్తాను. వెల్ డెవలప్ అవుతున్న ఏరియా. మీకు ఇక్కడ ముళ్ళపూడి వెంకటరమణ గారి కాలేజీ కడుతున్నారు చూసారు, ఆ వీడియో కూడా మీకు కన్స్ట్రక్షన్ జరుగుతున్న వీడియో పెడతాను. అది చాలా వాకబుల్ డిస్టెన్స్. అలాగే మీకు గంధి శ్రీనివాస్ గారు హౌసు మెయిన్ రోడ్డుకి అతి సమీపంలోనే, అంటే ఇక్కడి నుంచి మన మెయిన్ రోడ్ 500 మీటర్స్ దూరం. అటేపేమో మెంటేవారి తోట, ఇలా వెళ్తేనేమో మీకు పెడుతున్న ఏరియా ఏం వెళ్తేనేమో నరసగ్రహారం, అలా తణుకు రూటు. అలాగే ఇప్పుడు నేను మీకు ఈ కొబ్బరి చెట్లు ఏమో చూపిస్తున్నా చూసారా, ఇది మా పెద్ద మురికి కాలువ. మన డ్రైనేజ్ సిస్టమ్ అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆ మురికి కాలువ అవతలగా వెళ్తే మీకు గుడుం రోడ్డు. ఇలా వెల్ డెవలప్ అవుతున్న ఏరియాలో మనకి ఆనుకుని పడమర ఫేసింగ్. ఇది చూడండి సైటు, చూడండి సైటు. మనకి ఎన్ని సెంట్లు కావాలితే అన్ని సెంట్లు ఇస్తారు. రేట్ అనేది అయితే మేము చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే మీకు రేటు డైరెక్ట్ ఓనర్ గారే మీకు తీసుకొచ్చి చూపిస్తాం. నచ్చిందంటే డైరెక్ట్గా ఓనర్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెడతాం, వాళ్ళే రేట్ చెప్తారు. ఆ రేట్ని బట్టి మీకు ఓకే అనుకుంటే మీరు మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకుని దాన్ని బట్టి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవచ్చు. కానీ ఒకటి వెల్ డెవలప్ అవుతున్న ఏరియా అయితే నేను చెప్పగలను, ఎందుకంటే రానున్న కాలంలో ఇక్కడ మల్టీప్లెక్స్లు, అలాగే మనకి కాలేజీలు వెల్ డెవలప్ అవుతున్నది పూర్తిగా. చూస్తున్నారు కదా, అప్పుడు త్రిబుల్ స్టేట్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ జరిగిపోతుంది ఇక్కడ. అంటే రానున్న ఇంకో 2-3 సంవత్సరాల్లో మీకు ఈ ఏరియా చూసుకుంటే ఒక గ్రేటెడ్ కమ్యూనిటీ టైప్లో తయారవుతుంది మనకి. అంత గ్యారంటీ ఇవ్వగలుగుతాం, అంత బాగుంది వెంచర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. రేట్ విషయం అంటారా, రేట్ విషయం అనేది మాత్రం మీరు ఓనర్ గారు చెప్తారు. చూడండి సైట్లు చూడండి ఒకసారి, 33 అడుగులు ఈ రోడ్డు ప్రజెంట్ ఎరకంక రోడ్డు, కానీ సిమెంట్ రోడ్డు వేసి మనకి ఇస్తారు. అలాగే డ్రైనేజ్ వాటర్ సిస్టమ్ కూడా మనకి వేసి ఇస్తారు. చూడండి అక్కడ దాకా ఇది అది మొత్తం తూర్పు పడమరలే, అన్ని సైట్లు తూర్పు పడమర సైట్లు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇలాంటి సైట్ మాత్రం మీరు వదులుకోకండి. రేట్ ఏంటి అనేది అయితే చెప్పలేము, కానీ మిమ్మల్ని ఓనర్ దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెడుతున్నాను. దాన్ని బట్టి ఎంత ఉంటుంది అంటే నా ఎనాలిసిస్ ప్రకారం అయితే సెంటు 15 లక్షలు ఉంటుందని నేను అనుకుంటున్నాను, కానీ నేను చెప్పలేను, ఉంటుందని నా అంచనా, అంతేకాని నేను చెప్పడం అనేది కాగను. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. కానీ 15 లక్షలు ఎక్కువ అనుకోకండి, కానీ రానున్న రోజుల్లో మీకు ఇదే 15 లక్షలు కాస్త మీకు 25 లక్షలు అవ్వే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మెంటేవారి తోటలో 5 years back మీకు నేను 5 or 6 years back మెంటేవారి తోటలో బైపాస్ రోడ్డు అంటే మీకు 13, 10 లక్షలు అలా ఉండేది. ఈరోజు సెంటు వచ్చి ఏ మూలకి వెళ్ళినా మినిమం 16 లక్షలు, 15 లక్షలు అలా అంటున్నారు. 18 లక్షలు దరిదాపు అంటున్నారు. ఇంకా మెంటోర్ తోట మెయిన్ రోడ్ మీద అయితే సెంటు 25, 30 కూడా జరుగుతుంది. ఒకప్పుడు మీకు అది అంత ఉండేది కాదు. చూసారు, రానున్న 3 సంవత్సరాల్లో ఎంత రెట్టింపు అయిందో. రానున్న రోజుల్లో కూడా ఇది మీకు అంతగా రెట్టింపు ఈజీగా అవుతుంది. గ్రేటెడ్ కమ్యూనిటీ సైట్లు ఇవి.